ఓం నమో వెంకటేశాయ. ఏడో రోజు తిరుమలలో మా సేవ ఏంటి అంటే కాజు కటింగు. ఇది వచ్చేసి మేము ఆ రోజు దర్శనానికి వెళ్ళాలి, మేము డ్యూటీ చేయాలి. అందుకని చెప్పేసి మేము కాజు కటింగ్ వేయించుకున్నాం డ్యూటీ. ఇక్కడైతే హాల్లో 300 పైన 400 లోపు ఉంటారు. చాలా అంటే చాలా నిశ్శబ్దంగా ఉంటారు. ఒక జీడిపప్పును వచ్చేసి 2 ముక్కలే చేయాలన్నమాట. చాలా నిశ్శబ్దంగా ఉండాలి. మంచిగా దేవుడి పాటలు వస్తుంటాయి. చాలా అంటే చాలా బాగుంటుందన్నమాట ఇక్కడ. మాకు ఈరోజు ఆ డ్యూటీ. నాకైతే అక్కడ చల్లగా ఉండేసరికి మాకు రోజు నిద్ర లేకపోవడంతో నాకు కొంచెం నిద్ర వస్తూ ఉంది. ఏం చేయాలరా బాబు అనుకుంటుంటే బ్రేక్ ఇచ్చారనమాట. ఒక 2 గంటలు డ్యూటీ చేయగానే బ్రేక్ ఇచ్చేసి అందరికీ టీయో కాఫీయో పెద్ద ఐడియా లేదు నాకు, ఎందుకంటే నేను తాగను కాబట్టి మేము తాగాను, తప్పదు కదా, నిద్ర వస్తుందని చెప్పేసి. ఇదిగో ఇది మొత్తం కాజు కటింగ్ అనమాట. మొత్తం హాల్లోంచి బయటకు వచ్చేసి అందరూ టీ తాగుతున్నారు. చూడండి ఎంతమంది ఉన్నారో. ఉదయం 8 నుంచి రాత్రి 8 వరకు డ్యూటీ దిగేవాళ్ళు, మళ్ళీ డ్యూటీకి ఎక్కేవాళ్ళు, అస్సలు ఖాళీ ఉండదన్నమాట. లోపల 4 గంటలు ఉంటుంది కాజు కటింగ్ డ్యూటీ వచ్చేసి. 4 గంటల లెక్కన 3 సార్లు డ్యూటీకి 3 టిప్పులు ఉంటాయన్నమాట. 8 నుంచి 12, మళ్ళీ 2, మళ్ళీ సాయంత్రం 8 అలా. అసలు చాలా అంటే చాలా బాగుంటుంది. ఇంక ఇక్కడ మేము మళ్ళీ టీ తాగేసి కొంచెం సేపు అలా ఉండి మళ్ళీ లోపలికి వెళ్ళి మళ్ళీ 2 గంటలు, మొత్తం 4 గంటలు కాజు కటింగ్ ఉంటుంది. అది అయిపోయిన తర్వాత ఆ రోజు గంగమ్మ జాతర జరిగింది కదా, బాగా మంచిగా జాతర జరిగింది. గంగమ్మ అన్నదానం చేశారు అక్కడ. మంచిగా అన్నం తినేసి ఇంకా ఆ రోజు స్వామి దర్శనానికి అయితే వెళ్ళాము. ఏడో రోజు స్వామిని దర్శనం చేసుకొని ఇంకా మేమైతే ఇంటికి బయలుదేరాము.